గోరుచిక్కుడుకాయ కర్రీ చేసుకుందామండి. ఇప్పుడు గోరుచిక్కుడుకాయ ఇలా ప్లేట్లో తీసుకోవాలి. దానికి కావాల్సినది టమోటా, ఆనియన్, పసుపు, కరివేపాకు, ఇంకా పోపు పోపుకి ఏం కావాలో అవన్నీ ఆవాలు, జీలకర్ర, ఒట్టిమిరపకాయలు, కారం అండి. ఇవన్నీ కావాలి. ఇలా పెట్టుకోండి మీరు. మరి ఇప్పుడు నేను గ్యాస్ స్టవ్ ఆన్ చేసేసి దాని మీద కుక్కర్ పెట్టాను. ఇప్పుడు హీట్ అయిందో లేదో చూస్తున్నాను. ఆయిల్ వేస్తున్నానండి. ఒక త్రీ త్రీ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను. అది హీట్ అయ్యాక ఇప్పుడు ఇప్పుడు రెడ్ చిల్లీ వేసానండి. ఆనియన్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాము. కొద్దిగా ఆనియన్ వేగాయి. ఇప్పుడు కరివేపాకు వేసుకున్నాను. ఇప్పుడు పసుపు యాడ్ చేసుకుందామండి. కొద్దిగా అలా టర్న్ చేసుకోవాలి. కొద్దిగా టమోటాలు యాడ్ చేసుకున్నాను, అది కూడా వేగాయి. అందుకే గోరుచిక్కుడు కూడా యాడ్ చేస్తున్నాను. రెండు మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసేసుకో. ఇప్పుడు కారం యాడ్ చేసుకుందాం. ధనియాల పొడి యాడ్ చేసుకుందాం. దాని గోరుచిక్కుడికి పైన నిండే వరకు వాటర్ వేసుకుందామండి. కొద్ది కారం తినేవాళ్ళు ఇంకా కొద్దిగా యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేశాను. అట్లే లాస్ట్లో గో కొబ్బరి పౌడర్ కూడా యాడ్ చేసిన. ఇప్పుడు చింతపండు రసం కూడా యాడ్ చేస్తున్నాను. నేను మిక్స్ చేసుకొని టూ విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోండి. అంతే అండి. లాస్ట్లో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది.
That's a much better option than the short fine place. The fielder at